అదేంటి అక్కడ ఒకటి మనం దిగి మనం లేక ఆగుతున్నాడా? గ్రూప్ దిగిందంటే ఫ్లెక్సింగ్ చూద్దాం.
ఇప్పుడు రావాలి వాటర్.
కండోలు తీసుకురా, కండోలు తీసుకురా.
తీస్తున్నారు. అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇగో లడ్డు నా ఇచ్చిన మేడం.
జై శ్రీరామ్. ఫోటోలు కావాలంటే నేను అసలు గింత ఊహించుకోలే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
ఇవ్వండి రమ్మని. ఇవ్వకి గ్రామాన్ని అఫీషియల్ కదా.
జై శ్రీరామ్.
కూర్చోండి, డస్ట్బిన్ మెంబర్లు అందరూ కూర్చోండి. రాజర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థల శ్రీర్వర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ఆయుష్మంతం అథో అధిపతిం విశాం అస్యా పృథివ్యామద్యస్య హిమబిందరుషభంకును ధర్మపురి లక్ష్మీ నారసింహస్వామి ప్రసాదే యజమానస్య సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు నిరంతరం.
అయిపోయిందా ప్రభాకర్? అయిపోయిందా?
తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం తర్వాత రెండవ అతిపెద్ద దేవస్థానం అయినటువంటి అపర భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి చైర్మన్గా నన్ను నియమించినందుకు గాను, అలాగే పాలకవర్గ కమిటీని నియమించినటువంటి దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా పాలకవర్గం ఎటువంటి సమస్య ఉన్నా కూడా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత చూసుకుంటుంది. పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రేపు శ్రీరామనవమి రోజున చలువ పందిళ్ళే కానీ, అన్నదానమే కానీ, వాటర్ సప్లై కానీ, కూలర్లే కానీ అన్ని విధాల అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చేటటువంటి భక్తులకు రవాణా సదుపాయమే కానీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.